అమ్మా భిక్షాం దేహి, అమ్మా భిక్షాం దేహి, అమ్మా భిక్షాం దేహి.
సోను, భగవంతుడు వచ్చి మన తలుపు తట్టాడు. మోక్షం కోసం మనకొచ్చిన అవకాశం ఇది.
అవునండి, భిక్షగాడిని అడ్డు పెట్టుకుని భగవంతుడే వచ్చినట్లుగా ఉన్నాడు. పదండి భిక్షమేద్దాం.
పద.
భిక్షం తీసుకో బాబు.
బ్రాహ్మణుడు కన్నా గోవు గొప్పదా?
అవును బాబుగారు.
అన్నం పెట్టమని ఎవరైనా వస్తే మీ అదృష్టం పండిందనుకుని అన్నం పెట్టండి.
యోగులు, జ్ఞానులు, బాబాలు మన ఇంట్లో అన్నం తింటే పాపాలు పోతాయి బాబుగారు.
భిక్షగాళ్లకు అన్నం పెడితే మన జన్మ జన్మాల పాపాలు తీసుకుని పోతారు.
గోమాతకి ఒక అరటిపండు పెడితే మీ పాపాలన్నీ పటాపంచలు అయిపోతాయి బాబుగారు.
అన్నం పెడితే భిక్షగాళ్ళు తరతరానికి దీవించిపోతారన్నమాట.
ఇంటికి వచ్చిన గోమాతను భిక్షగాడిని ఖాళీ కడుపుతో పంపకూడదు. వెంటనే శుభ ఫలితం కనబడుతుంది. సరే పదండి.